గురువు గారు, కొవ్వూరులో కొత్తగా barma cotton bazaar పెట్టారు కదా. ఎన్నోసార్లు సింగిల్ గా వచ్చినప్పుడు చూశాను కానీ పొరపాటును కూడా భార్యకి చెప్పలే. అనుకోకుండా భార్య చూసింది, ఇంకా లోపలికి వెళ్లాల్సి వచ్చింది.
ఈ
బజార్ లో మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ఏ డ్రెస్ అయినా నూట ఎనభై రూపాయలు. నూట ఎనభై రూపాయలు అంటే చౌకనే చెప్పుకోవాలి గురువు గారు.
నోయ్ గురువు
ఉన్న విషయం చెప్పేస్తున్నానండి. ఇక నాకు బాగా నచ్చింది ఏంటంటే పిల్లల బట్టలు. నూట ఎనభై రూపాయలు తక్కువ బడ్జెట్ లో మంచి క్వాలిటీతో చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి.
అండి.
మా పొట్టోడికి షర్ట్ అయితే భలే ఉంటుందని చెప్పి సెలెక్టింగ్ చేసాను. ఇన్ని మోడల్స్ చూసాక ఏది కొనుక్కోవాలో మేమే కన్ఫ్యూజ్ అయ్యాం అనాలి కానీ భార్య మోడల్ కూడా డ్రెస్ అప్పుడు మొత్తం మడతట్టేసిలా ఉంది.
నేను
ఓ పక్కన భార్య చాలా మోడల్స్ ఇస్తానే ఉంది. బాగున్నాయని తెలిసిన బాగాలేదని అబద్ధం చెప్పి ఎక్కడ ఎక్కడ పెట్టించేస్తున్నాను. అంటే ఏం లేదు గురువు గారు, అన్ని కలిపి తడిపి మోపుడు అయిపోయి కౌంటర్ దగ్గరికి వెళ్ళి వద్దంటే భార్య ఏమో కొల్లేరు చేస్తుంది.
కౌంటర్ అప్పుడు
మనసులో ఎంత బాధ ఉన్నా పైకి నవ్వుతా అన్ని మూసుకుని ఫోన్ పే చేయాల్సి ఉంటుంది. మన చిన్ని చిన్ని క్యూట్ పాపలకైతే బోల్డ్ రకాల గౌన్లు, రకరకాల మోడల్స్ డ్రెస్సులు చాలా ఉన్నాయి.
లోపలికి
వెళ్ళారంటే కంపల్సరీగా మీ పిల్లలకి ఏదో ఒకటి కొనకుండా బయటికి రారు. ఇంకా లేడీస్ వేర్ లో అయితే గురువు గారు ప్లాంట్లు, ప్లాజాలు, మిడ్డీలు చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయండి. గురువు గారు ఏదైనా నూట ఎనభై రూపాయలండి, అది మర్చిపోకూడదు.
మనం
లెగ్గిన్ ప్యాంట్లు, యాంకిల్ లెంత్ ప్యాంట్లు చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. భార్య ముచ్చటపడి తీసుకుందామని ట్రై చేసింది, తీసుకో పర్లేదు బీరువాలో ఉన్న బట్టలని బయట అన్నాను.
దెబ్బకు
వైలెంట్ అవ్వకుండా సైలెంట్ అయిపోయింది. ఇంకా జెంట్స్ కి మన యూత్ కుర్రోళ్ళకి టీ షర్ట్లు, షర్ట్లు.